ఒసే బోండం మోహందానా,
చెప్పురా బక్కోడా.
ఆ తినడమే అంటే రోజు చూసే నాకే భయం వేస్తుంది.
ఏమో మా ఇంట్లో మ్యాగీ మేము ఇలాగే తింటాం, నీకు నచ్చపోతే మీ ఇంటికి దొబ్బే.
తిన్నదానివి మనిషిలా తినే, మానవ మృగంలా కాదు.
నేను మానవ మృగాన్ని అయితే దాని మెల్ల తాళకట్టి నువ్వేటవుతావు?
అబ్బా, కౌంటర్ వేయడంలో మాత్రం ఎక్కడ టైమింగ్ మిస్ అవ్వే.
కాకి కావు కావు నరిస్తే గాల్లో తిరిగిన గ్రద్ద కామ్గా ఎలా ఉంటది?
ఒక పందిలాగా తింటదేమో ఆవిడ గాని.
ఎటు వెళ్తున్నారే?
పిల్లలకి ఎగ్జామ్ అయిపోయినాయి కదండి.
అయితే
సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, ఒక నెల రోజులు మా పుట్టింటికి వెళ్ళేసి వస్తానండి.
నెల రోజులా? నెల రోజులా?
ఏమండి?
నెల రోజులు మిమ్మల్ని వదిలేసి ఎలా ఉండాలి? ముఖ్యంగా నిన్ను వదిలేసి, ముఖ్యంగా నిన్ను వదిలేసి.
ప్లీజ్ 1 మంతే కదండి, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను అంతే.
ఓకే, అలా వెళ్ళి ఇలా వచ్చేయాలంతే, అలా వెళ్ళి ఇలా వచ్చేయాలంతే. Bye bye.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
Bye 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 bye. నెల రోజులు మా ఆవిడ రూమ్లో ఉండదు. అదేంటే మళ్ళొచ్చావు?
మీరు బాధపడుతుంటే వెళ్ళలేకపోయానండి. సరేలే, మా అమ్మ నాన్న ఇక్కడికి రమ్మంటానండి. పదండ్రా లోపలికి వెళ్దాం.
మీ అమ్మ నన్ను ఇక్కడికి రమ్మంటావా?
బైక్ రైడ్ చాలా బాగుందా లిడు? మీరిద్దరు ఎక్కడికి వెళ్ళారు? నీకు లాంగ్ డ్రైవ్స్ అంటే ఇష్టం కదా. హా, అయితే నేను చేసుకోబోయే వాడితో నువ్వెందుకు వెళ్ళవమ్మా? అదే సేఫ్ గా డ్రైవ్ చేస్తాడా లేదని చెక్ చేయడానికి వెళ్ళా. ఆహా రండి. మీరిద్దరు రూమ్ లో ఏం చేస్తున్నారు? నీకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది కదా. అల్లుడికి పడుకున్న తర్వాత కాలేసి అలవాటు ఉందో లేదా అని చెక్ చేశా. మరి నాకు కాలేసి అలవాటు ఉంది కదా, సరే అది కూడా చెక్ చేసి వస్తా.
దున్నపోతులో పడుకున్నాడు ఇన్ని.
ఏటే
ఇవాళ ఆదివారం వెళ్ళి చికెన్ తీసుకొనిరా.
చెత్తనులే, దాన్ని నిద్రలే పడగల. ఎలే ఎల్లమంటే తోసేద్దేటి.
అలాగే గుండెకాయ ముక్కలు కూడా కొట్టించుకోండి.
ఒక బకెట్తో సరిపోతాయా?
ఏంటే?
ఏం లేదు ఏం లేదు, నువ్వు వెళ్ళు, నేను తెత్తానులే. దీంతో ఏమన్నా బాధ అయిపోయింది. చికెన్ కావాలన్నా.
ఎంత?
ఒక 4 కోళ్ళు, ఒక బకెట్తో గుండెకాయలు కూడా కావాలి.
ఫ్రిడ్జ్ లో పెట్టుకుని 3 రోజులు తింటారేంటి?
మా ఆవిడవన్నీ ఒక పూటలో తినేద్ది, నీ తెలియదులే, నువ్వు పార్సల్ చేయి.
సర్లే.
ఈ రోజు ఒక పట్టు పట్టాలి. ఇదేంటి రైస్ ఉంది చికెన్ లేదు.
ఒసే బోండం.
ఏటి?
చికెన్ ఏదే? ఇక్కడ పచ్చడి చారు తప్ప ఏమీ లేవు.
తినేసానండి, ఎప్పుడూ అయిపోయింది. నా కోసం అనుకున్నా, మీకోసం చెప్తే రెండు మొక్కలు ఉంచేదాన్నిగా.
ఒసే అది కడుపా చెరువా? ఒక్క ముక్క కూడా ఉంచుకుంటే మొత్తం తినేసావా?
అదేదో మీ సొంత డబ్బులతో కొన్నట్టు అంత ఫీల్ అయిపోతున్నావే. ప్రతిదీ మా నాన్న ఇచ్చిన కట్టిన డబ్బులతో కొంటున్నావుగా.
అబ్బా, మా రిమోట్ ఎక్కడ పోయింది మా?
ఈ పక్కనే కదా కూర్చో ఉండదా, ఈ పక్కనే కదా కూర్చో ఉండదా.
నా రిమోట్ కాదు మా, టీవీ రిమోట్.
ఓహో, టీవీ రిమోటా? ఆడ ఏడ ఉంటుంది, ఎత్తుకోబో, ఉంటుంది, ఎత్తుకోబో.
ఏంటి ఇక్కడ?
ఏ హాయ్, అదే మా ఫ్రెండ్ వస్తాడు, మార్కెట్ దాకా వెళ్ళాలి కొంచెం.
అవునా, నేను అటు సైడే వెళ్తున్నా, వస్తావా?
వస్తా. ఏంటి ఆ కవర్లో?
ఇవా మా అక్కకి ఇచ్చిరమ్మని మా అమ్మ లడ్డూలు ఇచ్చి పంపించింది, తింటావా?
లడ్డు కావాలా నాయనా?
చెప్పమా. ఏంటి? ఏ సుమంత్, మా అసలు ఉండు, మా ఇప్పుడే చేస్తా ఉండు. అయ్యో, మా అక్క వాళ్ళంటే ఎలుకలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఆ లడ్డులో విషయం పెట్టించిందంట మా అమ్మ.
నాకు తెలుసు నువ్వు నా మీద మర్డర్ ప్లాన్ చేసావు, నాకు తెలుసు. ఆ రోజు చూస్తే బుద్ధిపోయావు, తర్వాత రోజు చూస్తే బండి ఎక్కుని చట్టంలో తోవేసావు, మర్డర్ చేయాలని ప్లాన్ చేసావు. లాస్ట్కి ఇంకా మర్డర్ కుదరలేదురా, ప్లాన్ కుదరలేదని చెప్పి లడ్డులో తీసుకొచ్చి విషయం కలిపి లడ్డు పెట్టి చంపేస్తాను నన్ను. మా అమ్మకు నేను ఒక్కడే కొడుకుని, తెచ్చిపోతే దండం తల్లే.
అవునా, సరే ఓకే. హలో సుమంత్, చేసిన ఓవర్ యాక్షన్ చాలు, ఇంకా ఆపు. ఆ లడ్డులు విషం కలిపిన లడ్డులు ఇంట్లోనే ఉన్నాయంట.
అవునా, అదే కొంచెం గొంతు మంటగా వస్తుంది, అనవసరంగా లడ్డు పడేసానే. ఏదో కోపంలో నాలుగు మాటలు అనేసి ఏమనుకోబాకు. అన్న మాటలు ఏం పట్టించుకోరు కదా పంచోళ్ళు.
దీపిక ఒకసారి చూసుకోమ్మా ఇద్దరు ఇట్లా. ఇగో ఈ ముదిరిపైన బెండకాయ పెళ్లి కొడుకు నచ్చిండా లేకపోతే ఈ పెళ్లి కొడుకు నచ్చిండా?
సరే అన్నా.
బాబు నువ్వేం చేస్తావు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్.
నువ్వేం చేస్తావు బాబు?
బిజినెస్ చేస్తా, సులభ్ కాంప్లెక్స్ ఉన్నాయి నాకు.
చెప్పు మీ ఇన్కమ్ చెప్పండి ఒకసారి. నీ శాలరీ ఎంత?
మంత్లీ 1 lakh rupees వస్తుంది.
అరే నీ అబ్బా, నువ్వెంత సంపాదిస్తావు?
15,000.
అంతేనా?
రోజుకి. రోజుకి.
ఎందుకు పుడతారో కూడా తెలియదు. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నీ ఇంట్లో చెప్పొచ్చావా?
చెప్పకుండా వస్తానా? అని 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 నేను తోలుతానన్నయ్య.
తోలడం వచ్చా నీకు?
తోలటం వచ్చా? ఇది ఏంటన్నయ్య స్టార్ట్ అవ్వట్లేదు.
ఇటు బటన్ నొక్కి మళ్ళీ ఎలివేషన్ ఇచ్చి చూడంట. ఎదిగా
Women.
మళ్ళీ నువ్వు డైలీ గుడికి వస్తుంటావుగా, ఎవరైనా భక్తులు కొబ్బరికాయ కొట్టి నీకు దండం పెట్టారా?
నాకెందుకు చేస్తారు?
అంటే నువ్వు చూడడానికి దేవతలా ఉన్నావు కదా, నువ్వే అమ్మోరు అనుకుని పొరపాటున ఎవరన్నా.
అవును, ప్రసాదం పులిహారలో కొంచెం పులుపు ఎక్కువైంది, నువ్వు చూసుకోలేదా?
అది నేనెందుకు చేస్తాను?
అంటే నువ్వు ఇక్కడ ఇంత బాగా పులిహార కలుపుతున్నావు కదా, అక్కడ కూడా నువ్వే కలిపేమేమో అనుకున్నా.
వత్తమ్మా.
ఎవరు? ఎందుకు మా అమ్మ?
అంటే మా అమ్మ కోడల్ని తీసుకురమ్మన్నది. అదే కొడలి తీసుకురమ్మన్నది.
మీదా మాదా?
మనదే. అదే మీది.
సరే.
నీ పేరేంది?
నీకు నా పేరు కావాలనా కొడలి కావాలనా?
నువ్వే కావాలి.
మూతి పనులు రాలుతాయి.
చిన్నప్పుడే రాలినాయి.
వాడుకో.
పెళ్లి చేసుకుంటామమ్మా. నీకు ఆల్రెడీ నేను పెళ్లి సంబంధం చూసారా? వాళ్ళు కట్నం 5 లక్షలు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి నేను ఏ సమాధానం చెప్పాలరా? అది కాదమ్మా. ఏది కాదు, నువ్వు కానీ ఇప్పుడు దాని ఇంట్లోకి తీసుకొని రా, ఇద్దరు కాళ్ళు ఇరగొడతా. అట్లా కాదమ్మా, వీళ్ళ అమ్మా నాన్నకు ఒకటే కూతురు, 5 ఎకరాల భూమి ఉంది, పెద్ద బిల్డింగ్ ఉంది. ఇంట్లోకి తీసుకొని పో. పాపం బిడ్డ పొద్దున్న నుంచి ఏమైనా తిన్నదో లేదో. పొద్దున్న నుంచి బిడ్డ ఏమైనా తిన్నదో లేదో పెడతా.
ఏంటి త్వరగా వచ్చేసావు? ఎక్కడికి?
కింద వాచ్మెన్ దగ్గర కూర్చుంటాను, నీకు ఎప్పుడు రావాలో చెప్పు, కబురు పంపించు, అప్పుడు వస్తా.
అయ్యో నేను అలా అనలేదండి.
తున్న పొత్తుల తిని ఏంటంటే ఎంత ఉన్నాడు?
మా మరిది.
ఆగు. ఈ లోన్సర్ లేని ఇంత పడుకున్నారు జనాలు. ఇంట్లో 2 రూల్స్ ఉన్నాయి. ఒకటి, ఇంట్లో అందరికన్నా నేనే హైట్. రెండు, ఎవరితోటైనా కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడు.
కూర్చొని కూడా కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడొచ్చు అన్నయ్య.
అందరి ముందు పరుగు పోయిందిగా.
నీ అంత వేస్ట్ ఫెలోని నా లైఫ్ లోనే చూడలేదు. దబ్బే.
ఓకే నడరా. ఆమె మనల్ని దొబ్బేమన్నది రా, ఎంతో కొంత ఇజ్జత్ ఉంది ఉంటే నన్నంటే నేను అన్నట్టే రా.
దా చెప్పండి.
ఏమైంది? ఏమో కదలవు. మా అవ్వగారి ఇంటికనేసరికి అడుగులు అడిగే పడుతుంది.
అడుగులు అడుగు కాదే, నేను ఎట్లా పిడుగుపడేది ఉండే, నేను ఎట్లా పిడుగుపడేది ఉండే.
ఏంది ఏమో గులుగుతున్నావు?
ఏ నేనేం గులుగుతున్నానే, ఎండ కొడుతుంది కదా గొడుగు పట్టానా అంటున్నా.
మా పట్టినావు కందా.
ఉంటే చచ్చిపోతుంట్రా.
ఏం చేస్తున్నావు అక్కడ? ఇట్రా ఇట్రా.
అన్న వస్తున్నా అన్న. అన్న ఏందన్న ఈ మధ్య కనిపించట్లా?
వాళ్ళ శాలరీ వచ్చింది, మందేద్దాం.
అన్న మందు కదా అన్న, ఏం మాట్లాడుతున్నావు అన్న? మందు తాగకూడదన్న, హెల్త్ పాడైపోతాయి అన్న. నువ్వు చెడిపోతావు, మమ్మల్ని చెడగొడతావు. అసలు నీ సావాసమే వద్దు పో. మందు సరిపోలేదు, తల్లి బిడ్డ న్యాయం. నువ్వు నన్ను తీసుకొచ్చి సగం సగం మందు ఆవిచ్చి ఇట్లా వదిలేయడం కరెక్ట్ కాదు. మందు ఎప్పి.
ఒరే మందు లేదు ఏం లేదు, దారా ఇంటికి వెళ్దాం, టైం అవుతుంది.
మందు ఎప్పిస్తావా నదిలో దూకైనా? నీకు నా మానాన్ని నేను చేపలు పట్టుకుని ఉంటే
వద్దులే, తీసుకొస్తారా?
నేను నదిలో దూకేసి నీ పేరు రాస్తాను.
వద్దులే, రా రా రా.
నాకు సగం సగం మందు పోపించి చంపేద్దాం అనుకుంటున్నావురా?
రత్తాలో అమ్మగారు వచ్చారు, టీ పెట్టిమా.
ఏ నేను పొద్దున మా పెండెత్తుకైంది కాక మా ఇంటి మిక్కలు కత్తవాని. ఓ సాల్ తీయ దొంగ మొకన్నా. ఏందే నువ్వు నన్ను దొంగ మొక్కుతాను అంటవానే? నాకిట్లా కొమ్మలు అనుకో జుట్టాడు గిరిగిరి దింపుతా. ఏ రాయే తిప్పావు, ఏ పాటు తిప్పుతావు?
ఏంది దీన్ని ఒక్కదాన్ని చేసి తిడుతురు, నువ్వు దూరం ఉండే.
పెళ్ళం తిడితే మొగడు భలే ఊరుకత్తుడు తీ.
ఏంది బాగా లావు మాట్లాడుతున్నావు, నువ్వు దూరం ఉండే స్వరూప. ఏంది బాగా ఓవర్ చెప్తున్నావు?
నేను ఆడదాన్ని మొత్తం ఎగిరెగిరి పడుతుండే.
అసలు ఇలా కానిపోయిందా అని?
ఏ కాలే
కాదు సుత.
అన్న ఈ నెంబర్ ఫోన్ చేయవా?
అన్న పాపం ఫోన్ అంటే చేసి.
హలో బేబీ, ఇప్పటి నుంచి మనం లాంగ్ రిలేషన్షిప్ లో ఉండాలి, ఈ హాలిడేస్ అయిపోయేదాకా. బేబీ చూసానికి దొంగ కొడుకులాగా ఉన్నాడు, ఈ నెంబర్ని బ్లాక్ చేసి.
నన్ను వడగట్టి పాడగట్టి.
హస్బెండ్ నీ కోసం అంతా మోప్ కట్టేసి అంటే నీకు ఒకటిస్తా.
ఏమో అది చెప్పు.
ఊహించని సర్ప్రైజ్ ఎప్పుడు చూసిండవు, అలాంటిది నీకు ఒకటిస్తా.
సరే అలాగైతే నువ్వు ఇవ్వడానికి రెడీగా ఉండు, నేను మొక్కెట్టేస్తాను.
వాడు ఏం వేయలేడు, వాడిని ఏం నరకాలా?
ఇప్పుడు ఇవ్వవే, నువ్వు యాదో ఇస్తా నన్ను ఒకటి.
సరే ఇస్తా ఉండు.
ప్రభుత్వ ఉద్యోగం చేస్తాను నా కొడుకు. కట్నం 20 లక్షల కన్నా తక్కువ అసలు తీసుకోము. మీరు ఒప్పుకుంటేనే పెళ్లి చేస్తా. 20 లక్షలా?
అమ్మా అబ్బాయి నెంబర్ తీసుకో చాలు, నేను తర్వాత చూసుకుంటా గానీ.
మీరు కట్నం గురించి ఏం టెన్షన్ తీసుకోకండి, అబ్బాయి నంబర్ ఇవ్వండి చాలు. బేటా నంబర్ వాళ్ళకి
తీసుకోండి, 96142.
నిన్ను ఎప్పుడైతే చూశానో అప్పుడే పడిపోయినా నేను. నువ్వు ఎంత అందంగా ఉంటావు అంటే ఏ అమ్మాయి చూసినా పడిపోతుంది అంతే. ఇంకా I love you baby. నేను కూడా నీకు ఇష్టమే కదా?
ఇష్టమే, నువ్వు ఎప్పుడు చెప్తావని ఎదురు చూస్తున్నా.
బేబీ మన పెళ్ళి ఇంకెప్పుడు కాదు, నువ్వు నన్ను మర్చిపో.
ఎందుకు అలా ఎందుకు అంటున్నావు?
మా దగ్గర మీకు కట్నం ఇచ్చేంత డబ్బు లేవు బేబీ.
బేబీ నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు బేబీ? నేను నిన్ను ప్రేమిస్తున్నా. నా కట్నం వద్దు ఏమొద్దు, కట్నం లేకుండానే పెళ్లి చేసుకుంటా.
సరే బేబీ.
అమ్మా అమ్మా, నేను వాళ్ళ దగ్గర కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటా.
ఎందుకు, ఏమైందిరా? నేను తీసుకుంటా.
నన్ను వద్దనుకొని కట్నం తీసుకుంటే నేను చచ్చిపోతా చెప్తున్నా.
ఏంట్రా గట్లా మాట్లాడుతున్నావు?
ప్రేమ అని పిచ్చోర్ని చేసేసిన, ఇప్పుడు ఫ్రీగా పెళ్లి చేసుకోవచ్చు.